హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of manzu astro world. ఈరోజు నేను మీకు కుంభరాశి వాళ్ళకి ఏప్రిల్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. కుంభరాశి వాళ్ళు వాయుతత్వ రాశి. వీళ్ళకి ఏప్రిల్ మంత్లో ఎలా ఉంటుందో చూస్తాం. వీళ్ళు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు, అదే వీళ్ళను కాపాడుతూ ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్ ఎలా ఉంటారు, అండ్ మదర్ ప్లేస్ ఎలా ఉంటుంది, day to day life, kids ఎలా కిడ్స్ అండ్ లవర్ ఎలా ఉంటారు, day to day life, life partner and me mother in law, father, work place, లాభాలు, ఖర్చులు. కుంభరాశి వాళ్ళకి ఏప్రిల్ మంత్లో ఎలా ఉంటుందో చూడబోతాం. కుంభరాశి వాళ్ళకి థర్డ్ దశ అనమాట, మూడో దశ, ఏలినాటి శనిలో మూడవ ద మూడో దశ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఓకే చూస్తాం. కుంభరాశి వాళ్ళు ఏదో పరధ్యానంగా కూర్చోన్నారు, మెంటల్ స్ట్రెస్ ఏదో ఉంది, ఎవరి గురించో ఓవర్గా ఆలోచిస్తున్నారు, ఎవరికో సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఓకే, ఫ్యామిలీలో ఆర్గ్యుమెంట్స్ వస్తాయి. ఫ్యామిలీలో ఏదో కొన్ని కారణాల వల్ల ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ వాళ్ళ మనసులో ఏదో ఒక రహస్యం ఉంది, మీతో చెప్పేదానికి భయపడతా ఉన్నారు, ఏదో మనసులోనే బాధపడతా ఉన్నారు, వాళ్ళకి ఏదో ఒక కష్టం ఉంది, అది మీతో చెప్పుకోలేక బాధపడతా ఉన్నారు. మీ మదర్ వచ్చి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. అంటే మీరు అందరినీ సమానంగా చూడాలి, లేదా మీరు మీ మదర్తో టైం స్పెండ్ చేయకపోతే ఆమె మీరు తనతో టైం స్పెండ్ చేయాలని కోరుకుంటా ఉండొచ్చు మేబీ. ఓకే, అండ్ మీ లైఫ్ పార్ట్నర్ and kids, me life partner me relationship next లెవెల్కి తీసుకెళ్ళాలనుకుంటున్నారు. మీకు మ్యారేజ్కి వచ్చిన కిడ్స్ వస్తే వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. డే టు డే లైఫ్లో మీరు మీ ప్రేమని ఎవరికో ఇవ్వాలనుకుంటారు, లేదా ఇంకెవరన్నా మీకు ప్రపోజ్ చేయొచ్చు. మీ లైఫ్ పార్ట్నర్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల మీతో సపరేషన్లో ఉంటారు. మీ లైఫ్ పార్ట్నర్కి మీకు సపరేషన్ రాబోతుంది, ఎందుకంటే ఇక్కడ ఆర్గ్యుమెంట్ వస్తుంది, ఇంట్లో ఆర్గ్యుమెంట్ వస్తుంది, మీ లైఫ్ పార్ట్నర్ మీ నుంచి వేరు కాబోతున్నారు. బీ కేర్ఫుల్, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఏలినాటి శని జరిగేటప్పుడు ఇవన్నీ సాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు ఇంట్లో ఆర్గ్యుమెంట్ రాబోతుంది, మీ లైఫ్ పార్ట్నర్ మీ నుంచి సపరేషన్ కాబోతూ ఉన్నారు because of financial problems. Me life పార్ట్నర్తో మీకు సపరేషన్ రాబోతుంది. మీ mother in law queen of swords అంటే ఆమె ఏంటంటే అందరితో ప్రేమగా ఉంటారు, ఎవరన్నా మంచి మంచి చేస్తే గిఫ్ట్ ఇస్తారు, ఏదైనా చెడు చేస్తే పనిష్మెంట్ ఇస్తారు, అలాగున్నారు. తనకు అవసరమైన వాటిని అవసరం అవసరం లేని వాటిని తన లైఫ్లోంచి కట్ ఆఫ్ చేసేస్తారు.
మీ ఫాదర్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరకు రావాలనుకుంటా ఉన్నారు. వర్క్ ప్లేస్లో మీకు ఒక న్యూ బిగినింగ్ అవుతుంది. వర్క్ ప్లేస్లో న్యూ బిగినింగ్ అవుతుంది. కొత్త జాబ్కి లేదా కొత్త బిజినెస్ మీరు స్టార్ట్ చేయొచ్చు. మీకు లాభాలు బాగా వస్తాయి. ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. మీకు ఈగో ఎక్కువ ఉంటుంది. మీ ఎమోషన్స్ మీరు ఎవరితోనూ షేర్ చేసుకోరు. అండ్ వాటిల్ని బాగా ఖర్చు ఖర్చులు ఎక్కువైపోతుంటాయి మీకు. అందుకే మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. ఓకే, మీకు లాభాలు వస్తాయి, మీరు ఖర్చు పెడతారు, అన్నీ బాగానే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మీ ఇంట్లో అప్పుడప్పుడు ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉంటాయి. మీ బ్రదర్ అండ్ సిస్టర్ కూడా వాళ్ళ మనసులో ఏదో ఒక బాధ ఉంది, అది చెప్పుకోలేక మీతో బాధపడతా ఉన్నారు. మీ లైఫ్ పార్ట్నర్తో మీకు సపరేషన్ రాబోతా ఉంది ఏప్రిల్ మంత్లో. ఇది కుంభరాశి వాళ్ళకి. ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి first ten days, second ten days, third ten days ఏం జరుగుతుందో చూద్దాం. First ten days, second ten days, third ten days. First ten days hermit ఎనర్జీలో ఉన్నారు. Second ten days emperor energy, double confirmation. Third ten days temperance. Okay, పర్వాలా. ఫస్ట్ ఫస్ట్ టెన్ డేస్ మీరు కొంచెం సాడ్గా, బాధగా కూర్చో ఉన్నారు, ఒంటరిగా కూర్చో ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, మనం చేస్తున్నంత రైటా రాంగా అని ఆలోచిస్తూ ఉన్నారు. ఫస్ట్ టెన్ డేస్ చాలా పాజిటివ్గా ఉన్నారు. మీ మీ దగ్గర ఉండే డబ్బులంతా ఎవరన్నా తీసుకెళ్ళిపోతారు ఏమైనా భయపడతా ఉన్నారు. అండ్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏది ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. కమ్యూనికేషన్ వస్తుంది. మీరు ఎన్నో రోజులు ఎదురు చూసిన వాళ్ళ దగ్గర నుంచి కమ్యూనికేషన్ వస్తుంది. ఒక గుడ్ న్యూస్ వస్తుంది మీకు ఫస్ట్ టెన్ టెన్ డేస్లో. సెకండ్ టెన్ డేస్లో మీరు ఎంపరర్ ఎనర్జీకి వస్తూ ఉన్నారు. మీరు అందరి మీద ఒక కన్నేసి ఉన్నారు, కానీ మీ ఎమోషన్స్ మీరు ఎవరితోనూ చెప్పరు. అండ్ సెకండ్ టెన్ డేస్లో ఏం జరగబోతా ఉంది? మీకు ఒక ఆఫర్ వస్తూ ఉంది, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంది. అండ్ డే డ్రీమింగ్లో ఉన్నారు, కలలు కంటా ఉంటారు. అండ్ థర్డ్ టెన్ డేస్లో మీరు ఏం పట్టుకున్నా గోల్డ్ అవుతూ ఉంది. మీరు శుభకార్యాలకి హాజరవుతారు, మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తారు. కానీ థర్డ్ టెన్ డేస్ లాస్ట్లో టెన్ ఆఫ్ సోర్డ్స్, ఏదో నమ్మకద్రోహం ఎదురైనట్లుగా బాధపడతా ఉంటారు. మీ డైరెక్షన్ మార్చుకుంటారు. ఏదో ఒక నమ్మకద్రోహం ఎదురైనట్లుగా బాధపడతా ఉన్నారు. మీకు first ten days, second ten days, first ten days third ten days అంత బాగలేదు. సెకండ్ టెన్ డేస్ మాత్రమే బాగుంది. First ten day last third ten డేస్లో కూడా లాస్ట్లో వచ్చి కొంచెం మీరు ఏదో ఒకటి ఎండ్ అవుతుంది మీ లైఫ్లో. అది రిలేషన్షిప్ అయినా కావచ్చు, లేకపోతే ఏదైనా బిజినెస్ కావచ్చు, ఏదో ఒకటి ఒక ఎండింగ్ స్టేజ్కి అనేది వస్తుంది మీకు కుంభరాశి వాళ్ళకి. ఓకే, మీ ఎనర్జీ ఎలా ఉంది? కుంభరాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది? విక్టరీ, అన్నిట్లో విజయం సాధిస్తారు. గాడెస్ ఆఫ్ the moon, ఏదో మనసులో బాధపడతా ఉన్నారు. జర్నీ, ప్రయాణం చేస్తారు మీరు ఏప్రిల్ మంత్లో. అండ్ ఏంజల్స్ ఏం చెప్తా ఉన్నారు కుంభరాశి వాళ్ళకి? Angels, The situation will improve. Remain positive and listen to your intuition. మీ మనసులో మీ అంతరాత్మ ఏం చెప్తుందో దాన్ని బట్టి నిర్ణయం తీసుకోండి. Don't stop. మీరు చేస్తున్న పనులు ఆపవద్దు. And the answer is yes. అంటే మీ ఏంజల్స్ ప్రొటెక్షన్ మీకుంది. Within the next few months మీరు అనుకున్నది జరుగుతుంది. కమ్యూనికేట్ క్లియర్లీ అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. మీ మనసులో ఉండేది ఓపెన్గా చెప్పండి. మీరు చేస్తున్న పనులను ఆపవద్దు. కొన్ని నెలల్లోనే మీరు అనుకున్నది జరుగుతుంది అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. Okay friends, this the reading for Aquarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.